హలో అందరికీ, welcome to Lucky cooking and vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో దద్దోజనం ఎలా చేయాలో చూపిస్తాను. ఈ దద్దోజనం గుళ్ళో పెట్టే ప్రసాదంలా కమ్మగా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఈ దద్దోజనాన్ని నేను చెప్పే పర్ఫెక్ట్ కొలతలతో ఇలా ట్రై చేయండి. ఈ దద్దోజనం దేవీ నవరాత్రి డే 2 కోసం ప్రిపేర్ చేశాను. అందరూ ఆలస్యం ఎందుకు, చూసేయండి. కుక్కర్ తీసుకుని హాఫ్ కప్ బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యాన్ని వాష్ చేసుకుని ఆ బియ్యంలో కప్పు పాలు తీసుకున్నాను. కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. అరకప్పు బియ్యానికి కప్పు పాలు, కప్పు నీళ్ళు యాడ్ చేశాను. కుక్కర్ విజిల్ పెట్టుకుని 3 or 4 whistles వచ్చే వరకు మెత్తగా రైస్ని ఉడికించుకోవాలి. కుక్కర్లో పాలు యాడ్ చేసుకోకుండా రైస్ ఉడికించుకుని మెత్తగా ఆ తర్వాత అయినా పాలు యాడ్ చేసుకోవచ్చు. అది కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. రైస్తో పాటే పాలు యాడ్ చేసుకుని ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా 3 or 4 whistles వచ్చిన తర్వాత, ప్రెజర్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసి వేడిగా ఉన్నప్పుడే సాల్ట్ యాడ్ చేసుకుని రైస్ని మెత్తగా మెదుపుకోవాలి. లోపు దద్దోజనం కోసం తాలింపు. కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ పోసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, పెసరపప్పు, పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకుని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను ఇంగువ కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. లోపు రైస్ మొత్తం చల్లారిపోయి ఉంటుంది కదా, కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. కప్పు పెరుగు యాడ్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఫస్ట్ గట్టిగా ఉన్నది పెరుగు యాడ్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో. ఆ తాలింపుని ఆ పెరుగన్నంలోకి యాడ్ చేసుకుంటే దద్దోజనం రెడీ. తాలింపు కోసం ఎక్కువ ఆయిల్ యూజ్ చేసుకోవద్దు, పెరుగు టేస్ట్ అంతా పోతుంది ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకుంటే. ఆ రైస్ మొత్తం కూల్ అయిన తర్వాతే పెరుగుని యాడ్ చేయండి. వేడిగా ఉన్నప్పుడు పెరుగు యాడ్ చేస్తే విరిగిపోతుంది. ఈ దద్దోజనం దేవీ నవరాత్రి డే 2 కోసం చేశాను. అందరికీ దేవీ నవరాత్రి డే 2 శుభాకాంక్షలు. మీరేం చేశారు ప్రసాదంగా కామెంట్ చేయండి. అయితే సింపుల్గా పూజ చేసుకుని దద్దోజనం ప్రసాదంగా పెట్టాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for a time.